పిల్లల చదువులనగానే ప్రైవేట్ స్కూలా లేక గవర్నమెంట్ స్కూలా? అమ్మో, ఇది చాలా పెద్ద ప్రశ్న కదా. మనలో చాలా మధ్యతరగతి కుటుంబాల్ని అటు డబ్బు పరంగా ఇటు మానసికంగా ఎంతగానో ఇబ్బంది పెట్టే ఒక డైలమా ఇది. అసలు ఈ ఎంపిక వెనుక కారణాలేంటి? ఎలాంటి సవాళ్లెదురవుతున్నాయి? ఏమైనా పరిష్కారాలున్నాయా? వీటన్నిటినీ ఈరోజు మనం కాస్త లోతుగా చూద్దాం. ఓ మధ్యతరగతి తండ్రిని ఊహించుకుందాం. నెల జీతం పడగానే లెక్కలు వేసుకుంటున్నారు. చేతిలో క్యాలిక్యులేటర్ ఉంది, కాని మనసులో మాత్రం ఒకటే టెన్షన్. అబ్బా, ఈ ఫీజులు ఎలా కట్టాలి, జీతంలో సగం వీటికి పోతోందని. ఈ పెరుగుతున్న ఫీజులు, ఇంటి ఖర్చులు, ఇది ఏదో ఒక్కరి కథ కాదు. మన చుట్టూ ఉన్న లక్షల కుటుంబాల్లో ప్రతి నెలా జరిగే యుద్ధం. పిల్లలకి ఓ మంచి భవిష్యత్తివ్వాలనే ఆశకి మన జేబులో ఉన్న వాస్తవానికి మధ్య జరిగే పోరాటమిది. సరే, ఈ రోజు మనం ఏం చూడబోతున్నామంటే, ముందుగా ఓ తండ్రి పడే ఆవేదనతో మొదలుపెడదాం. తర్వాత అసలందరూ ప్రైవేట్ స్కూల్స్ వైపు ఎందుకు వెళ్తున్నారు, ప్రభుత్వ పాఠశాలల పరిస్థితి ఏంటి అనే విషయాలు చూద్దాం. ఆ తర్వాత పరిస్థితులు ఏమైనా మారుతున్నాయా, నమ్మకాన్ని ఎలా తిరిగి తీసుకురావాలి, చివరిగా మనందరి బాధ్యత ఏంటి అనేదాంతో ముగిద్దాం. సరే, మరి మనం మొదటి భాగంలోకి వెళ్ళిపోదాం. ఒక తండ్రి ఆవేదన. చెప్పాలంటే ఇది ఒక్కరి కథ కానే కాదు. తమ పిల్లల భవిష్యత్తు బాగుండాలని కోరుకునే ప్రతి తల్లిదండ్రుల తపన ఇదే. నిజానికి ఇందులో తల్లిదండ్రులది తప్పననగలమా? అస్సలు అనలేం. వాళ్ల ఆలోచన, వాళ్ల లక్ష్యం చాలా సింపుల్. మా పిల్లల భవిష్యత్తు సరైన దారిలో ఉండాలి, అంతే. ఈ ఒక్క మాట కోసమే అప్పులు చేస్తారు, వాళ్ళ అవసరాలు తగ్గించుకుంటారు, ఎన్నో చేసి ప్రైవేట్ స్కూల్స్లో చదివిస్తారు. ఆ స్కూల్ బస్ ఎక్కుతున్న పిల్లల్ని చూసి ఎంతో మురిసిపోతారు. కానీ ఆ సంతోషం వెనుక ఎంత ఆర్థిక భారముందో బయటకు కనిపించదు కదా. అయితే అసలు పాయింట్ ఏంటంటే, ఇంత కష్టపడి ఇన్ని ఇబ్బందులు పడుతున్నా ఎందుకు తల్లిదండ్రులు ప్రైవేట్ స్కూళ్ల వైపే చూస్తున్నారు? ఏముందక్కడంత స్పెషల్? వాళ్లను అంతగా అట్రాక్ట్ చేస్తున్న విషయాలేంటో ఇప్పుడు చూద్దాం. అంటే వాళ్ల ఎంపిక వెనుక కూడా చాలా బలమైన కారణాలే ఉన్నాయి. మొదటిది ఇంగ్లీష్. భవిష్యత్తులో ఉద్యోగాలు రావాలంటే ఇంగ్లీష్ రావాల్సిందే అనే భయం ఒకటి. ఇక రెండోది, స్కూల్లో చదువుతో పాటు డాన్స్, స్పోర్ట్స్, ఈ మధ్య రోబోటిక్స్ లాంటి ఎక్స్ట్రా యాక్టివిటీస్ కూడా ఉండాలి, అప్పుడే కదా పిల్లలు ఆల్రౌండర్స్గా తయారయ్యేది అని అనుకుంటున్నారు. ఇంకా టైంకి క్లాసులు, పర్ఫెక్ట్ యూనిఫామ్, ఇవన్నీ చూస్తే అక్కడో సిస్టమ్, డిసిప్లిన్ ఉన్నట్టనిపిస్తుంది. వీటన్నిటితో పాటు పక్కింటి వాళ్ళు, ఫ్రెండ్స్ అందరూ ప్రైవేట్లోనే చేర్పిస్తుంటే మనమూ చేర్పించాలనే ఒక రకమైన సోషల్ ప్రెషర్. దానికి తోడు ప్రైవేట్ స్కూల్స్ ఇచ్చే యాడ్స్, మార్కెటింగ్ కూడా వాళ్ల నిర్ణయాన్ని చాలా ప్రభావితం చేస్తాయి.
సరే, ఇదంతా నాణ్యానికి ఒకవైపు. అంటే ప్రైవేట్ స్కూల్స్ ఎందుకు అట్రాక్ట్ చేస్తున్నాయో చూసాం. మరి రెండో వైపు అంటే ప్రభుత్వ పాఠశాలల నుండి తల్లిదండ్రులను దూరం చేస్తున్న కారణాలేంటి? వాటి గురించి కూడా మాట్లాడుకోవాలి కదా. గవర్నమెంట్ స్కూళ్లలో కూడా ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ చేశారు. అయినా సరే దాని క్వాలిటీ మీద పేరెంట్స్కి ఇంకా పూర్తి నమ్మకం రాలేదు. కొన్ని స్కూళ్లలో బిల్డింగులు బాగోకపోవటం, సరైన ల్యాబ్సు, కనీసం మంచి టాయిలెట్లు లేకపోవడం లాంటివి వాళ్లను వెనక్కి లాగుతున్నాయి. ఇక టీచర్ల మీద సరైన కంట్రోల్ లేదు, వాళ్లకి జవాబుదారీతనం తక్కువ అనే ఒక అపనమ్మకం కూడా ఉంది. వీటన్నిటికంటే ముఖ్యంగా పిల్లల్ని ప్రైవేట్లోనే చదివించాలి, అప్పుడే సమాజంలో ఒక స్టేటస్ అనే ఒక తప్పుడు అభిప్రాయం కూడా మనలో చాలా బలంగా నాటుకుపోయింది. సో చూస్తే తల్లిదండ్రుల డైలమా మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఒకవైపు ఇంగ్లీష్, మోడర్న్ ఫెసిలిటీస్, సమాజంలో గౌరవం అనిపించే ప్రైవేట్ స్కూల్స్. మరోవైపు ఇంగ్లీష్ మీడియం మీద ఇంకా పూర్తి నమ్మకం కుదరని, సౌకర్యాల కొరత, టీచర్ల మీద అపనమ్మకంతో ఉన్న గవర్నమెంట్ స్కూల్స్. నిజంగా ఈ రెండింటి మధ్య ఎంచుకోవడం ఎంత కష్టమో కదా. అయితే అసలు ప్రశ్నేంటంటే, ఈ పరిస్థితి ఎప్పటికీ ఇంతేనా? ఇంక మారదా? గవర్నమెంట్ స్కూల్స్ ఎప్పటికీ ఇలాగే ఉండిపోవాలా? ఏమైనా మార్పుకు అవకాశముందా? లేదు, అదృష్టవశాత్తు పరిస్థితి మారుతోంది. ఇది నిజంగా ఒక మంచి విషయం. ప్రభుత్వ పాఠశాలల్లో కూడా ఒక కొత్త మార్పు నెమ్మదిగా మొదలవుతోంది. ఏంటా మార్పులు? ఇప్పుడు చూద్దాం. చాలా చోట్ల గవర్నమెంట్ స్కూల్స్ రూపురేఖలే మారిపోతున్నాయి. డిజిటల్ క్లాస్ రూమ్లొస్తున్నాయి, ఆధునిక ల్యాబ్స్ పెడుతున్నారు, మధ్యాహ్న భోజనం కూడా క్వాలిటీగా పెడుతున్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా మనసు పెట్టి పనిచేస్తున్న కొందరు హెడ్ మాస్టర్లు, టీచర్లు ఒక కొత్త అధ్యాయానికి శ్రీకారం చుడుతున్నారు. సరే, ఈ ఆశ అనేది నిజం అవ్వాలంటే మార్పు మొదలైంది అని చెప్పుకుంటే సరిపోదు. పోయిన నమ్మకాన్ని పూర్తిగా వెనక్కి తీసుకురావాలి. దానికొక క్లియర్ ప్లాన్ ఉండాలి. ఆ రోడ్ మ్యాప్ ఏంటో చూద్దాం. ఈ నమ్మకాన్ని తిరిగి సంపాదించాలంటే ఈ ఐదు పాయింట్లు చాలా ముఖ్యం. ఒకటి, ప్రైవేట్కి ఏమాత్రం తగ్గకుండా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి. రెండు, టీచర్లలో జవాబుదారీతనం తీసుకురావాలి. మూడు, స్కూల్స్లో ఆధునిక వసతులు అంటే క్లీన్ టాయిలెట్స్, ప్లేగ్రౌండ్స్ లాంటివి కల్పించాలి. నాలుగు, స్కూల్ సాధించిన విజయాల్ని, టాపర్ల వివరాల్ని పేరెంట్స్కి తెలిసేలా ప్రచారం చెయ్యాలి. ఇక ఐదవది, అన్నిటికంటే ముఖ్యమైంది, తల్లిదండ్రులతో రెగ్యులర్గా మీటింగ్స్ పెట్టి వాళ్లలో నమ్మకాన్ని పెంచాలి. ఓ పేరెంట్స్, మీ మీటింగ్లో ఒక హెడ్మాస్టర్ ఇలా అంటున్నారట, దయచేసి మా స్కూల్ మీద నమ్మకముంచండి. మేము డిసిప్లిన్, క్వాలిటీ, ఫెసిలిటీస్ అన్నీ మెల్లమెల్లగా మెరుగుపరుస్తున్నాం. మీ పిల్లల భవిష్యత్తు కోసం మేము కూడా మీలాగే కష్టపడతాం. ఈ మాటలు వింటే ఎంత భరోసాగా ఉంటుంది కదా. ఇది కేవలం ఒక హామీ కాదు, నిజమైన మార్పుకు ఇదొక తొలి అడుగు. సో మనం చివరి దశకు వచ్చేశాం.
ఒక్క విషయం గుర్తుంచుకోవాలి, గవర్నమెంట్ స్కూల్స్ని బాగుచేయడమనేది కేవలం ప్రభుత్వం వాళ్లదో లేక టీచర్లదో బాధ్యత కాదు. ఇది మనందరి బాధ్యత. ఈ సీన్ని ఒక్కసారి మనసులో ఊహించుకుందాం. ఓ గవర్నమెంట్ స్కూల్, అందులో ఒక మోడ్రన్ కంప్యూటర్ ల్యాబ్. అక్కడ ఓ స్టూడెంట్ తను సొంతంగా రాసిన కోడింగ్ని వాళ్ళమ్మానాన్నలకి చాలా గర్వంగా చూపిస్తున్నాడు. వాళ్ల కళ్లల్లో ఆనందం, ఒక భరోసా. ఆ మార్పు కోసమే కదా మనం ఎదురుచూసేది. అందుకే చివరికి తల్లిదండ్రులు చెప్పేది కూడా ఇదే: మా పిల్లల భవిష్యత్తుకు కావాల్సింది ప్రైవేట్ అనో గవర్నమెంట్ అనో ఉండే ట్యాగ్ కాదు, క్వాలిటీ ఎడ్యుకేషన్, ఒక భరోసా. నిజంగా స్కూల్లో క్వాలిటీ ఉంది అని నమ్మకం కలిగితే మేమే గవర్నమెంట్ స్కూల్స్కి తిరిగి వస్తామంటున్నారు. కాబట్టి అసలైన మార్పు రావాలంటే రెండు వైపులా జరగాలి. ఒకటి, సిస్టమ్ వైపు నుంచి చిత్తశుద్ధి, జవాబుదారీతనం ఉండాలి. రెండు, తల్లిదండ్రుల వైపు నుంచి కేవలం స్టేటస్ కోసం కాకుండా క్వాలిటీని చూసి స్కూల్ని ఎంచుకునే అవగాహన పెరగాలి. ఈ రెండూ కలిసినప్పుడే మన ప్రభుత్వ పాఠశాలలు మళ్లీ విద్యార్థులతో కళకళలాడతాయి.